నాకు నా బండికి అయితే 2 వారాలు అసలు వర్కే లేకుండా మామ, ఖాళీ ఉన్నాము. వర్క్ లేకపోయేసరికి 2 వారాలు చిరాకు లేచింది. ఫైనల్ గా ఈరోజు వర్క్ అవుతుంది అనమాట. అందుకే ఇంత పొద్దున్న లేచిన. పొద్దు పొద్దున 6 గంటల క్లైమేట్ చూడు ఎలా ఉందో, మొత్తం మంచిగా ఉంది. వర్క్ అయితే మా కొత్త సైట్ లో ఉంది మామ, అందుకని పొద్దున్న లేచిన. తొందరగా రెడీ అయ్యి బండి తీసుకుని మళ్ళీ కొత్త సైట్ పోవాలి మామ. ఇప్పుడు చలి అయితే ఘోరంగా పెడుతుంది. ఇంకా అట్లనే స్నానం చేసిన చల్ల నీళ్ళతోటి. నిన్న బండి డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసుకుని చక్కగా తీసుకుని రూమ్ కాడ ఆపింటి నైట్. కానీ నిన్న బండి ఆపి డోర్ క్లోజ్ చేయడం మర్చిపోయినా. డోర్లు మొత్తం ఓపెన్ ఉండడం వల్ల బయట లోపల మొత్తం మంచిగా ఉంది. ఇంకా సుత్తి తీసుకొని బండికి ఆఫర్లో సూట్లు మాల్ మొత్తం కొట్టేసిన. అద్దాల మొత్తం మంచి ఉంది కాబట్టి దానికి క్లాత్ పెట్టి క్లీన్ చేస్తే మొత్తం పెంట పెంట అయిపోతుంది. అందుకని వాటర్ కొడుతున్నా. మనం సైట్కి వెళ్ళి పెట్ట ఎండ వస్తుంది, అంతలో అద్దాలు నీట్ అయిపోతాయి. ఇంకా ఆడిక చాలా లేట్ అయిపోయింది మామ. ఇంకా బండి తీసుకుని సైట్కి వెళ్ళిపోతున్నా. టైర్లో గాలి అయితే కాస్త తక్కువ ఉంది, ఎందుకని చెప్పేసి గాలి పెట్టిస్తున్నా టైర్లకు అన్నిటికీ. ముందు ఈరోజు వర్క్ చాలా హెవీగా ఉంటది, మళ్ళీ పంచర్ అయితే ఇబ్బంది అవుతుంది. ఇంకా చక్కగా సైట్కి వచ్చి బండి కూడా లోడింగ్ పాయింట్లో పెట్టేసిన. ఇంకా బండి అయితే పక్కా ఆపేసి ఇప్పుడు అన్లోడింగ్ పాయింట్ కాడికి వచ్చిన, ఎలా ఉందో చూద్దామని. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా అయిపోయిందో. ఈ ప్లేస్లో ఇప్పుడు మనం కాంక్రీట్ తీయాలన్నమాట. ఇక కనిపిస్తున్న ఆయన మా ఓనర్ అనమాట. ఓనర్ ప్లస్ కాంట్రాక్టర్ ఈయననే. ఇప్పుడు ఇక్కడ కాంక్రీట్ ఎలా వేస్తామో నెక్స్ట్ వీడియో చూపిస్తామమ్మా. నెక్స్ట్ వీడియో కోసం నువ్వు ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండు. మళ్ళీ కలుద్దాం, ఉంటాం మరి, బై.